హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆధార్ కార్డు కలిగిన వారందరికీ కేంద్ర ప్రభుత్వం ఒక మూడు కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టిందండి. అలాగే మనకు మరో శుభవార్త కూడా చెప్పింది. వీడియోలోకి వెళ్ళి ఆ యొక్క శుభవార్త ఏంటి, మూడు కొత్త రూల్స్ ఏంటి పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఆధార్ కార్డుకు సంబంధించి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీరు నెగ్లెక్ట్ చేయకుండా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది ఆధార్ కార్డులు అయితే రద్దు కాబోతున్నాయి. దీనికి సంబంధించి మీ యొక్క ఆధార్ కార్డు అనేది రద్దు కాకుండా ఉండాలంటే ఈ మూడు రూల్స్ అనేది ఖచ్చితంగా మీరు పాటించాలి. ఆ యొక్క శుభవార్త కూడా చెప్తాను. ఫ్రెండ్స్, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆధార్ కార్డ్ మనం అత్యంత జాగ్రత్తగా పెట్టుకోవాల్సినటువంటి కార్డులలో చాలా ముఖ్యమైనది. ఇలాంటి ఆధార్ కార్డులో తప్పులు లేకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. కాగా ఆధార్ కార్డులో ఏవైనా తప్పులు ఉంటే దానిని ఫ్రీగా అప్డేట్ చేసుకునేందుకు కేంద్ర విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ యుఐడిఏఐ గతంలో అవకాశం ఇచ్చిన సంగతి తెలిసిందే. అంతేకాకుండా గత పది సంవత్సరాలుగా తమ ఆధార్ కార్డు వివరాలను అప్డేట్ చేయకుండా ఉన్నటువంటి వ్యక్తులకు లైఫ్ లైన్ని విధిస్తూ ఆధార్ కార్డులను ఉచితంగా అప్డేట్ చేయడానికి అవకాశం ఇచ్చింది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ యొక్క అప్డేట్కి చివరి తేదీని మరోసారి పొడిగించారు. గడువు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్తో ముగియనుండగా ఇప్పుడు దానిని మరో మూడు నెలలు పొడిగించినట్లు కేంద్ర ప్రభుత్వం ఒక అధికారిక అప్డేట్ అయితే ఇచ్చింది. కొత్త గడువు పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగుగా నిర్ణయించబడింది. కావున ఇప్పుడు మార్చి పద్నాలుగు వరకు ఆధార్ కార్డులో ఏది అప్డేట్ చేసుకోవాలన్నా ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. వినియోగదారుల నుంచి సానుకూల స్పందన వస్తున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. మరో మూడు నెలల పాటు ఆధార్ కార్డు వినియోగదారులు తమ చిరునామా, అలాగే వారి పేరు, పుట్టిన తేదీ, మొబైల్ నంబరు, ఫోటో, బయోమెట్రిక్ వివరాలు ఎటువంటి ఖర్చులు లేకుండా మార్పులు చేసుకోవచ్చు. అయితే తమ వివరాలు మార్చుకోవాలి అనుకునేవారు ఈ ప్రక్రియ సమయంలో తమ గుర్తింపు రుజువు పిఓఐ, చిరునామా రుజువు పిఓఏను ధృవీకరించాల్సిన అవసరం ఉంటుంది. ఉచితంగా ఆధార్ అప్డేట్ కోసం ఆన్లైన్లో my Aadhaar dot U I D A I dot G O V dot in ద్వారా లాగిన్ చేసుకోవచ్చు. అలాగే నేరుగా కామన్ సర్వీస్ సెంటర్లకు వెళ్ళి ఆధార్ కార్డు అప్డేట్ చేసుకుంటే ఇరవై ఐదు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ అప్డేట్కు ఆధార్ కార్డుతో లింక్ చేయబడిన మీ యొక్క ఫోన్ నెంబర్ మీ దగ్గరే ఉంచుకోవాలి. ఆ ఆధార్ ఫోన్ నెంబర్కి వచ్చే ఓటీపీ ద్వారా తగిన మార్పులు చేసుకోవచ్చు. సో ఈ విధంగా చెప్పారండి. ఎవరైతే ఈ విధంగా అప్డేట్ చేసుకోకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆధార్ కార్డులు అయితే లాక్ అయిపోతాయి. ఇక మీరు ఆధార్ కార్డుని ఎక్కడ ఉపయోగించ.